అంటే అంటారు
అలా పోస్ట్ ఏంది, ఆయన పని ఏంది, ఆయన తిరుగుడు ఏంది?
వాడు యూకేకి పోయి భారతదేశానికి కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఏం తీసుకొస్తాడని.
ఏదో అన్నట్టుంది కదా, పాస్ వన్ లోడు దాచి పెడితే మంచి పని లోడు మాయం చేసిండట. ఏవో గిట్లనే మాయం చేసిండ్రు, మంచి పని లోడు మాయం చేసిండు అన్నట్టు. నేను అడుగుతున్నా ఇవాళ ఆయనకు అమెరికా తిరగాల్సిన పని ఏముంది, స్విట్జర్లాండ్ తిరగాల్సిన పని, ఇవన్నీ ఇవన్నీ ఏమి అంటే ఆ విలాసాలకు తిరుగుతారు కదా, కొత్తగా పెళ్ళైనోడు తిరిగినట్టు తిరిగినట్టుంది ఆ దేశాలన్నీ.
కాదన్న, తెలంగాణ అమెరికా ఒకటే కాదు మళ్ళా
డిజిటల్ మీడియా కోసం తిరగలేదు ఇవాళ.
డిజిటల్ మీడియా డైరెక్టర్
ఇవాళ డిజిటల్ మీడియాని డెవలప్మెంట్ చేయడానికి కోసం తిరిగినట్టు కనిపిస్తలేదు. అలా కనిపిస్తుందా?
ఆయన డిజిటల్ మీడియాని ఈయన డెవలప్ చేసేది ఏందన్న, ఆల్రెడీ ట్విట్టర్ ఉంది, జీమెయిల్ ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది. ఒక దేశంలో ఉన్నోడు ఇంకొక దేశంలో పోస్ట్ పెడితే ఇక్కడ చూడొచ్చు. ఇతను పోయి అక్కడ ఏం చేసిండు అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్.
నేను అదే చెప్తున్నా కదా, కొత్తగా పెళ్ళైనోడు ఏం చేస్తాడు ఏం చేస్తాడు విలాసవంతంగా పెళ్ళాన్ని పట్టుకొని విదేశాలు తిరుగుతాడు. మరి ఈయనకు పెళ్ళి ఎప్పుడైందో తెలియదు కానీ మరి ఇంకా ఏ ఏ కథను పట్టుకొని తిరిగిండో ఏమో తెలియదు మనకు.
ఇంకా చాలామంది.